అసెంబ్లీలో BC Bill ఆమోదం చారిత్రాత్మక విజయమని డీసీసీ అధ్యక్షులు కూచాడి శ్రీహరిరావు అన్నారు. నిర్మల్ జిల్లా కేంద్రంలోని ఆర్అండ్బి విశ్రాంతి భవనంలో సోమవారం media సమావేశం నిర్వహించారు. పంచాయతీరాజ్ చట్ట సవరణ, బీసీలకు 42% రిజర్వేషన్ల బిల్లులను శాసనసభ ఆమోదించడంపై హర్షం వ్యక్తం చేశారు. కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చిందని, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హామీని నెరవేర్చే దిశగా అడుగులు వేస్తోందన్నారు.
దశాబ్దాల భారతదేశ స్వతంత్ర చరిత్రలో ప్రప్రథమంగా భారతదేశంలో తెలంగాణ రాష్ట్రంలో జిత్నా హిస్సేదారి ఉతనా భాగీదారి అనే నినాదంతో రాహుల్ గాంధీ గారు ఏదైతే ఎన్నికల కంటే ముందు చెప్పడం జరిగిందో దాంట్లో భాగంగానే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో జనగణన చేయించి, బీసీ గణన చేయించి, మరి అన్ని రకాల కమిషన్లు వేసి అన్ని రిపోర్ట్లు తీసుకొని శాసనసభలో 42% రిజర్వేషన్ను మరి ఆమోదింపజేసి, ఏకగ్రీవ తీర్మానంతో ఆమోదింపజేసి రాష్ట్రపతికి పంపిన సందర్భము. ఆ తర్వాత ఇక్కడ గవర్నర్ గారు ఏదైతే బిల్లుకు ఆమోదం తెలపడంలో ఆలస్యం జరుగుతూ ఉందో, రాష్ట్రపతి గారు ఏదైతే ఆలస్యం జరుగుతూ ఉందో వాటిని దృష్టిలో పెట్టుకొని ఏ అవకాశం ఉన్నా ఆ అవకాశంలో చిత్తశుద్ధితో బలహీన వర్గాలకు 42% రిజర్వేషన్లు కల్పించాలన్న సంకల్పంతో సోనియా గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు, మరి ఏఐసిసి ఇన్ఛార్జి గౌరవనీయులు శ్రీమతి మీనాక్షి నటరాజన్ గారు ఒక చిత్తశుద్ధితో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మరి నిన్న శాసనసభలో, మొన్న శనివారం నాడు శాసనసభలో ఏదైతే మరి బిల్లుకు ఆమోదం తెలియజేసిండ్రో దాని సందర్భంగా మేము గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, ఇతర మంత్రివర్గ సహచరులకు, శాసనసభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా మరి నిర్మల్ జిల్లా బలహీన వర్గాల బిడ్డల తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్న ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. ఒక అగ్రవర్ణాలకు చెందినటువంటి రెడ్డి బిడ్డ అయుండి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏదైతే మా పార్టీ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చిండ్రో ఆ మాటకు కట్టుబడి ఉండి బీసీ జనగణన చేయించడంతో పాటు అన్ని రకాల చిత్తశుద్ధితో మరి రిజర్వేషన్ల అమలు కోసం వారు ఏదైతే చొరవ చూపుతున్నారో వారికి చేతులెత్తి నమస్కరిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగానే మనం చేస్తా ఉన్నాను. ఎన్ని ఆటంకాలు ఎదురైనా, ఎన్ని అడ్డంకులు ఎదురైనా మరి తప్పకుండా 42% బీసీల రిజర్వేషన్ను ఇచ్చి తీరుతాం కాంగ్రెస్ పార్టీ.
ఏ న్యాయ పోరాటమైనా, ఏ ప్రజా పోరాటమైనా దానికోసం చేయడానికి కాంగ్రెస్ పార్టీ సంసిద్ధంగా ఉందని ఈ సందర్భంగానే మనవి చేస్తా ఉన్నాను. లిమిట్ ఉండెనో ఆ లిమిట్ను తొలగిస్తూ శాసనసభలో తీర్మానం చేసి 42% బీసీ బిడ్డలకు రిజర్వేషన్ ఇవ్వాలని తమ నిజాయితీని, చిత్తశుద్ధిని చాటుకున్న సందర్భంలో కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకత్వానికి మరి నిర్మల్ నియోజకవర్గ, నిర్మల్ జిల్లా బలహీన వర్గాల తరఫున, మరి పార్టీ తరఫున వారి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.